Hi friends, D S C రాసి మెరిట్ లిస్ట్ కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులకు తీపి కబురు. మరి ఇప్పటి వరకు అయితే ఇరవై ఒకటి లేదా ఇరవై రెండవ తేదీల్లో మెరిట్ లిస్ట్ ఇవ్వకుండానే సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అని కూడా నిన్న సమాచారం గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా అందరూ కూడా కొంత నిరాశకు గురయ్యారు. ఇప్పుడు అదే సమయంలో dsc రెండు వేల ఇరవై ఐదు పైన కీలక నిర్ణయం అయితే ఇప్పుడే వెలువడటం జరిగింది. అదేమిటంటే నేటి సాయంత్రానికి వెబ్సైట్లోకి మెరిట్ లిస్ట్ విడుదల చేస్తామని చెప్పారు. రేపు ఉదయానికి సెలక్షన్ లిస్టు సిద్ధం చేసి రోస్టర్ పాయింట్స్కు అనుగుణంగా ఎంపికైన అభ్యర్థుల చరవాణిలకు సమాచారం అందజేస్తామని కూడా చెప్పారు. వీలైతే ఈ రాత్రికి అభ్యర్థులకు నేరుగా మొబైల్ ఫోన్లకు సమాచారం పంపిణీ చేస్తామని కూడా చెప్పారు. ఇరవై ఒకటి నుంచి సర్టిఫికేట్ల వెరిఫికేషన్ కూడా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ సెప్టెంబర్ ఐదు టీచర్స్ డే నాటికి పాఠశాలలకి నూతన ఉపాధ్యాయుల చేరికని కూడా ఇచ్చారు. ఓకే ఫ్రెండ్స్, ఇది మరి సమాచారం. ఇంకేదైనా సమాచారం అంటే మీకు తెలియజేయడానికి మన ఛానల్ ద్వారా మనం సిద్ధంగా ఉంటాము. మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తెల్లవారే లోపల మీ అదృష్టం అనేటువంటిది మీ చరవాణి ద్వారా మీ తలుపు తడుతుంది. Wait and see. మరి సర్టిఫికేట్లు సిద్ధం చేసుకొని వెరిఫికేషన్కి సిద్ధంగా ఉండండి. ఆల్ the best friends. జై హింద్. Please subscribe our channel. చూస్తూనే ఉండండి. మరి ఈ రెండు రోజులు చాలా కీలకంగా ఉంది dsc అభ్యర్థులకు. ఎస్జిటికి మరియు ఎస్ఏలకు శాలరీ ఎంత అనేటువంటిది కూడా గతంలో ఒక వీడియో చేసి ఉన్నాం, మన ఛానల్ గమనించగలరు ఫ్రెండ్స్.